T V triple nine news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో సుభాష్ నగర్ కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు పుట్టినరోజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు G Krishnagoud, Chandrasekhar, Uday, C L Yadagiri, Shivakumar, Shivashankar, cable Sekhar, Suryakiran, Sivanageswararao, Srinivas Goud, Venkatrao, Sadanand, Naresh, Madhugoud, Ramesh, Padma, Mary, Sunitha, Ashok, Congress నాయకులు, కాంగ్రెస్ మహిళలు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
చేపట్టి మరి ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతో మెదక్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ పోతున్నాడు. రాబోయే రోజుల్లో భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చి తప్పకుండా భవిష్యత్తులో ఇంకా పెద్ద స్థాయికి ఎదిగి, ప్రస్తుతం ఎమ్మెల్యేగానే ఉన్నాడు, రాబోయే రోజుల్లో మంత్రిగా కూడా ఎదిగి ఆ మెదక్ పట్టణ వాసులకే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మల్కాజ్గిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జన్ అందరికి కూడా ఆయన తన యొక్క సేవలు అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఆయనకు భగవంతుడు తప్పకుండా ఆయురారోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
హ్యాపీ బర్త్డే అన్న. మీ ఫ్యూచర్లో ఇంకా పైకి వ- ఎదగాలని మేము అన్- మా అందరికీ ఒక కోరిక. ఈ అన్- ఈ రాత్రి పగలు ఒక- నాకు తెలుసు ఈ యొక్క ప్రోగ్రామ్ చేయాలంటే ఎంత కష్టపడాలో. మన అశోక్ అన్న ఆధారంలో, కృష్ణాగౌడ్ ఆధారంలో, ఇంకా మన భాస్కర్ గారు డివిజన్ ప్రెసిడెంట్ అందరు ఈ యొక్క గ్రాండ్ సక్సెస్ ప్రోగ్రామ్ చేసినందుకు మీకు అందరికీ thank you.
మన సీనియర్ నాయకులు అందరూ తరఫు నుంచి రోహిత్ బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇందాక అందరు పెద్దలు చెప్పిండ్రు నిధుల గురించి అని, మనం చెప్పవలసిన అవసరం లేదు. అన్ని చిన్న తననే అన్ని బాగా చేస్తున్నాడు. నిండు నూరేండ్లు ఉండి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా అందరి తరఫు నుంచి ఆయనకు హ్యాపీ బర్త్డే చెప్పి ధన్యవాదాలు. Thank you.
MLA Mynampally Rohit Rao గారి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఈ సెలబ్రేషన్స్లో థర్టీ త్రీ థర్టీ ఫోర్ వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దానికి మేమందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాము. అంతేకాకుండా రోహిత్ రావు గారు చిన్న వయసులోనే ఎమ్మెల్యే పదవిని చేపట్టి ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని చేస్తున్నారు. దానికి మేమందరం కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రత్యేకంగా ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు మా డివిజన్ సభ్యులందరి తరపున తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి మైనంపల్లి రోహిత్ బాబు గారి జయంతి, ఆయన పుట్టినరోజు ఘనంగా మెదక్ జిల్లాలో జరుపుకుంటున్నారు. అదేవిధంగా తండ్రికి మించిన తనయుడిగా ఎదుగుతున్నాడు కాబట్టి ప్రజా సమస్యలన్నీ మరి ఆయన దగ్గర పోయి బస్తి బస్తి తిరుగుకుంటూ సమస్యలు తెలుసుకొని కూడా వాళ్ళకు పరిష్కారం చేస్తున్నటువంటి ఎమ్మెల్యే ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, తండ్రిని మించిన తనయుడిగా ఇప్పటికే పేరు తెచ్చుకున్నాడు కాబట్టి మరి ఇంకా రేపు రాబోయే రోజులలో మరి మంత్రులు మంత్రిగా చూడాలని, ఆయనకు నిండుగా నూరేళ్ళు బతకాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకు ఇవ్వచ్చు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర నాయకులు, డైనమిక్ లీడర్, మన రాష్ట్ర నాయకులు డైనమిక్ లీడర్ మైనంపల్లి హనుమంతరావు గారి కుమారుడు మైనంపల్లి రోహిత్ రావు మెదక్ ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా అల్వాల్ సర్కిల్ నుంచి ఇవాళ సుభాష్ నగర్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ స్కూల్ దగ్గర ప్రోగ్రాం కేక్ కటింగ్ కార్య కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు చంద్రశేఖర్ గారు, మరి డివిజన్ ప్రెసిడెంట్లు చిరంజనన్న గారు, భాస్కర్ గారు, ఉదయ్ గారు, మరియు స్థానిక నాయకులు డివిజన్లో ఉన్న మూడు డివిజన్ల నాయకులు కూడా విచ్చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం స్కూల్ పిల్లలతో కలిసి కేక్ కటింగ్ కార్యక్రమం, మళ్ళీ స్వీట్లు పంచుకోవడం జరిగింది. మరి రోహిత్ గారు రోహిత్ గారు మైనంపల్లి మైనంపల్లి బ్రాండ్, మైనంపల్లి అంటేనే పెద్ద బ్రాండ్. మరి అట్లాంటి పులి కడుపులో పులి పుడుతుంది కాబట్టి నాయకుడు మంచి ఇంకా పేరు తెచ్చుకోవాలి, మంచి ఇంకా మంత్రి పదవులు చేపట్టాలి, ఇంకా మంచి మంచి పోస్టులు చేపట్టాలని మరి ఆ భగవంతుని కోరుకుంటూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు.
లోపల ఉజ్జయిని మహంకాళి టెంపుల్ లోపల మన రాష్ట్ర డైనమిక్ లీడర్ అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు అన్న గారి కుమారుడు రోహిత్ గారి యొక్క జన్మదినంకి చాలా ఘనంగా ఉత్సాహవంతంగా పిల్లల మధ్య లోపల, కార్యకర్తల మధ్య లోపల, టెంపుల్ ఆవరణ లోపల జరుపుకోవడం జరిగింది. రోహిత్ గారు చాలా డైనమిక్ లీడర్. చిన్న వయసు లోపల ఉండి కూడా పొద్దుటి నుండే పోరాటంగా ఎవరు అప్లికేషన్స్ ఇచ్చినా కానీ కూడా నిరంతరం ఉదయం లేవగానే ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకే స్టార్ట్ అయిపోయి కార్యకర్తలను కలుపుకుంటూ, అధికారులను కలుపుకుంటూ, సమీక్షా సమావేశాలు పెడుతూ ఫండ్స్ కూడా ఏడుపాయల వన వనదుర్గా మాతకు కూడా ఒక వంద కోట్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మా మెదక్ పట్టణానికి కానీ మెదక్ నియోజకవర్గానికి కానీ ఇంతకుముందు గతం లోపల చూస్తే అభివృద్ధి పథం లోపల ఏమీ కూడా చేయలేకపోయింది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లోపల రేవంత్ అన్న గారి ఆధ్వర్యం లోపల రోహిత్ గారు అల్చల్గా చేసి చాలా ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. రోహిత్ గారికి ఈ జన్మదినం సందర్భంగా మేమందరం కోరుకునేది ఏంటంటే ఆయనకు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ప్రశాంతంగా ఉంచి రాబోయే దినాల లోపల ఒక మంత్రివర్గం లోపల స్థానం కల్పించే విధంగా భగవంతుడు చూడాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రోహిత్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. Thank you.